Hello guys, welcome back to my channel అండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే please like, share and subscribe. ఈ ఇంట్రో చెప్పైతే చాలా డేస్ అయిపోయింది. ఇప్పుడు మీతో అన్నీ చెప్పేసుకోవాలి కదా, అసలైన గుడ్ న్యూస్ చెప్పడం మర్చిపోతే ఎలా అని చెప్పి అయితే వీడియో తీస్తున్నాను. చాలా డేస్ అయిపోయింది. ఆల్రెడీ మీకు తమ్మునేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. అవునండి, I'm pregnant అనమాట. సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే కన్సీవ్ అయ్యాను. ఎప్పుడు స్టార్టింగ్లోనే వీడియోస్ అయితే తీసేద్దాం అనుకున్నా కానీ అస్సలు హెల్త్ అయితే అస్సలు నాకు సహకరించలేదు. సో ఇప్పుడైతే అంతా ఓకేగా ఉంది. సో అందుకని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడు నుంచి అయితే ఖచ్చితంగా చెప్తున్నాను, కంటిన్యూస్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Day in my life, what an idiot day in pregnancy అన్నీ అయితే తీస్తాను అనమాట. అసలు నాకు ఫస్ట్ బేబీకి ఈ బేబీకి అయితే చాలా అంటే చాలా తేడా ఉంది. చలో కొంచెం పైకెత్తి చాలా అంటే చాలా తేడా ఉందండి. మొత్తం చెప్పుకుంటాను నేను. నా ఫస్ట్ మా కన్నయ్య ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే మొత్తం తెలుసుకున్నాను. న్యూస్ అయితే మీకు చెప్పేద్దాం అని చెప్పి అయితే వచ్చేసాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఈ ప్రెగ్నెన్సీ చాలా అంటే చాలా తేడా ఉందండి. ఆల్మోస్ట్ పేరెంట్స్ అయిన తల్లిలందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ 3 మంత్స్ అనమాట నాకు ఎలా ఉంది ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. ప్రెజెంట్ నాకు 5th month అనమాట. నాకు ఈ 25th లోపు అయితే టిఫా స్కాన్ కూడా ఇచ్చారు. అక్కడ నేను ఏ మేడం దగ్గర చూపించుకుంటున్నా, అక్కడ టిఫా స్కాన్లో ఏమన్నారు ఏంటనేది ప్రతిదీ నీకు వీడియోస్ రూపంలో అయితే పెడతాను. అస్సలు మిస్ అవ్వకుండా చూసేయండి. మా ఫస్ట్ బేబీ టైంలోనే నేను అన్నీ తెలుసుకున్నా. ఏమేమి తినాలి, ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఎలాంటి ఇంట్లో పనులు చేసుకోవచ్చు, ఏం చేసుకోకూడదు అన్నీ తెలుసుకున్నాను. అన్నీ మీతో షేర్ చేసేసుకుంటా. ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలోనైతే అస్సలు నాకు నేను కన్సీవ్ అయినట్టు కూడా నాకు తెలియలేదండి. అసలు వామిటింగ్స్ లేవు, అసలు సిక్నెస్ లేదు, అలసట అసలు ఇవేమీ లేవండి. ఎంత ఫ్రీగా ఉన్నానంటే రేపు కంటున్నా అనగా ఈ రోజు వరకు కూడా జాలీ జాలీగా ఆడుతూ పాడుతూనే నాకు ఆ 9 మంత్స్ గడిచిపోయాయి. కానీ ఇప్పుడు మాత్రం అసలు పీరియడ్ మిస్ అయినప్పటి నుంచి కూడా నాకు ఒంట్లో ఏదో రకంగా వామిటింగ్స్ వచ్చినట్టు, కళ్ళు తిరుగుతున్నట్లు అలానే ఉంది. ఇప్పుడు 5th month అయితే వచ్చింది. ఇప్పుడు మొత్తం సెట్ అయ్యింది. అందరికి తెలిసే ఉంటుంది 4th month 3rd మంత్లో ప్రతి ఒక్కరికి వామిటింగ్స్ అవన్నీ కామన్ అని. కానీ నాకు ఫస్ట్ టైంలో అయితే అలా లేదు. నెక్స్ట్ ఏంటంటే నేను ప్రెజెంట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చూపించుకుంటున్నాను. నేను ఇప్పుడు 5th month ఎండింగ్లో ఇక్కడ టిఫా స్కాన్ చేయించుకుని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తా. అక్కడ నుంచి 7th మంత్ని వచ్చి ఇక్కడ కంటిన్యూస్గా ఇక్కడ డెలివరీకి ఉండిపోతా అనమాట.
ఇంకేంటంటే నేను ప్రెజెంట్ చూపించుకుంటుంది విశాఖపట్నంలో జనని క్లినిక్ అండి. అసలు మేడం కోసం చెప్పాలంటే నాకు చాలా వీడియోస్ పడతాయి, ఎందుకంటే పాప చూసి నా ఎన్టీ స్కాన్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అది నేను ఎక్కడ చేయించుకున్న ఎన్టీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మీకోసం అయితే ఎన్టీ స్కాన్లు మ్యాక్సిమం ఎవరి అంటే ఏ స్కాన్లో వీడియో అయితే అలో చేయరు. నేను కొంచెం రిక్వెస్ట్ చేయడం వల్ల చిన్న క్లిప్ అయితే నేను తీసుకున్నాను. ఆ మేడం చాలా మంచివారు. ఇంకా మేడం నచ్చి వీడియో తీసుకుంటే నాకు ఫార్వర్డ్ చేయమంటే చేశారు. ఆ వీడియో కూడా నేను సైడ్కి ఇస్తాను, చూసేయండి. ఇంకా మీరు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి నాకు. నెక్స్ట్ ఏమేమి తీసుకోవాలి, ఏమేమి తినాలి కూడా మంచి సజెషన్స్ అయితే ఇవ్వండి. నాకు తెలిసింది గోరంత అయితే మీరు చెప్పేది కొండంత అవుతుంది కదా, సో అందుకే. కానీ ఇప్పుడు అస్సలు నాకు ఫుల్ నీరసం అయిపోతుంది, ఏం పనులు చేసుకోబుద్ధి కావట్లేదు అసలు. అదేంటో ముక్కలేందో ముద్ద దిగనని మీ అందరికీ తెలుసు కదా, నా పాత వీడియోస్ అన్నీ చూసారు కదా. కానీ ఈ 5 మంత్స్ నుంచి అయితే అసలు నాన్ వెజ్ చూస్తే చాలా వామిటింగ్ వస్తుంది. మొత్తం వెజిటేబుల్సే తింటున్నాను. అసలు మొత్తం మార్చేసింది పొట్టలో ఉన్న బేబీ అనమాట. ఇంకా బోయ గల్ల ఇవన్నీ మన ముందు ముందు వీడియోస్ చూసేస్తే మీకే తెలిసిపోతుంది. నెక్స్ట్ వాళ్ళు కూడా మనతో ఫ్రెండ్ చేసుకోవాలి కదా, మన యూట్యూబ్ ఫ్యామిలీ అన్నప్పుడు. నా బుజ్జి ఫ్యామిలీ కదా మీరు. నాకు తెలిసి మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు. చేసుకోవడం మర్చిపోతే అస్సలు మిస్ అవ్వకండి, చేసేసుకోండి. ఫస్ట్ నా ట్రైమిస్టర్ కోసం చెప్తా అని చెప్పాను కదా, ఏమున్నాయి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కొక్కరి బాడీలో ఒక్కొక్క మార్పులు అయితే ఉంటాయి. మా కన్నయ్యకి అయితే ఇప్పుడు 3వ సంవత్సరం అయితే వచ్చేసింది. సో ఇప్పుడు కొంచెం వాడు అల్లరి ఇవన్నీ కొంచెం తగ్గించాడు, కొంచెం మాట <laughs> వినడం నేర్చుకున్నాడు. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నానన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కాబట్టి ఇప్పుడు ఓకే ఓకే. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినంత కొంచెం మనం ఇలా ఫ్రీగా మన పనులు మనం చేసుకోకుండా ఎలా ఉండలేం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఎలా ఉంటా ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు నా స్కాన్ అయితే చూపిస్తాను, మీకు చూసేయండి. అదేంటో కానీ మీకు ఎప్పుడు చెప్పేస్తానా, ఎప్పుడు చూపించేద్దాం అన్నట్టు ఉంది. ఫస్ట్ ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీతో చెప్తే బాగుంటుంది కదా, లేకపోతే అసలు ఎందుకు ఈ అక్క అసలు ఎప్పుడు కన్సీవ్ అయింది, అసలు ఇవేం చెప్పకుండా ఎందుకని చెప్పి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను డౌట్ మీకు కూడా ఉండిపోతుంది కదా. సో అందుకే. కానీ చాలా లావ్ అయిపోయాను. ఫస్ట్లోనే నైన్త్ మంత్లో ఉండేదాన్ని ఎలాగా, ఇప్పుడు 5th మంత్కి ఎంత లావ్ అయితే అయిపోయాను అనమాట. అండ్ ఆల్రెడీ భోగిలో ఆ వీడియోస్లో చూసిన వాళ్ళు ఆల్రెడీ కామెంట్ కూడా చేస్తారు, అక్క నువ్వు ప్రెగ్నెంట్ కదా అందుకే కదా నువ్వు మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు అని చెప్పి.
సరే నా స్కాన్ చూపిస్తాను. ఏంటి ఇప్పుడు నా ఫేవరెట్ అయిపోయి, అందుకే నేను మెయిన్లీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఈ స్కాన్ టిఫా స్కానింగ్ ఎలా అయినా సరే ఎలైట్లో చేయించుకోవాలని చెప్పి నేనైతే ఉండిపోయాను. మెయిన్ రీజన్ అయితే ఎలైట్లోనే స్కానింగ్ తీయించుకోవాలి. ఇంకా అస్సలు విజయవాడలో నాకు తీయించుకోవడం ఇష్టమే లేదండి. ఫస్ట్ బాబు జర్నీలో చూసాను కదా, అస్సలు నాకేం నచ్చలేదు అక్కడ, ఎందుకో తెలీదు. కానీ నాకు ఎలైట్లో మేడం చాలా ఎక్స్ప్లెయిన్ చేసే విషయంలో, ఇక్కడ నా ఫేవరెట్ జనని మేడం క్లినిక్లో ఇవన్నీ నచ్చేసి ఇంక నేను కావాలని అయితే వెళ్ళలేదు. సో నా స్కాన్ చూపించేస్తున్నాను. ఎలైట్లో తీయించుకున్న ఇందు ఏజ్ ఇవన్నీ వేస్తారు కదా. నాకు రిఫర్ చేసిన మేడం మాత్రం నివేదిత మేడం. నాకు డెలివరీ కూడా ఆ మేడం దగ్గర అవ్వాలనుకుంటున్నాను. మరి ఆ టైంకి ఎలా అవుతుంది ఎటు చూద్దాం. ఫస్ట్ అయితే నార్మల్ డెలివరీ అయిందండి, మరి సెకండ్ ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. ఏటో ఈ స్కానింగ్ వచ్చినప్పటి నుంచి ఓ 30 సార్లు తీసుంటా చూసుంటాం నేను మా చెల్లి అనమాట.
వాళ్ళకన్నీ రివర్స్లో కనిపిస్తాయి.
అవును, ఇవన్నీ రివర్స్లో కనిపిస్తాయి కదా. ఆపి బ్యాక్ నుంచి బేబీ కొంచెం త్వరగానే గ్రోత్ అవ్వడం వల్ల ఇందులో అయితే 4Dలో అయితే చూపించారంట. 2Dయా 4Dయా 4Dలో అయితే చూపించారు. మేడం కూడా అన్నారు. నేను ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. మన క్యూట్ బేబీ చూసేయండి, మన సెకండ్ యూట్యూబర్ అనమాట. ఈ ఫస్ట్ యూట్యూబర్ నేనైతే సెకండ్ యూట్యూబర్ అనమాట. చూడండి అలాగ అసలు బాక్సింగ్ చేస్తూనే ఉందండి. మనం చూపిస్తారు కదా, అప్పుడు చూపించిన టైం మొత్తం. ఇంకా ఇదైతే ఎన్టీ స్కాన్ అనమాట. ఎన్టీ స్కాన్ ఏం చూపిస్తాలే, సింగిల్ baby, హార్ట్ బీట్ 160 అట్లా అయితే ఉంది. అంత బాగానే ఉందన్నారు, ప్రాబ్లం అయితే ఏం లేదని చెప్పారు. నాకు డెలివరీ డేట్ వచ్చేసి జూలై 11కి అయితే ఇచ్చారు. ఇవన్నీ మీకు తెలిసిపోతే ముందు ముందు వీడియోస్ చూస్తే పోతే నా ముందు ముందు వీడియోస్ అయితే చూసేస్తారు కదా. ఇది కూడా చెప్పుకోవాలా, ఇది కూడా అవసరమా అనుకుంటారు కదా. అవసరం, ఎందుకంటే నా క్యూట్ మీరే కదా సపోర్ట్ చేసేవాళ్ళు. ఇంటి దగ్గర వాళ్ళు ఎవరెవరు ఎలా అనుకుంటారో మనకు తెలీదు, కానీ మీరు మాత్రం మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మెయిన్ మీకు చెప్పుకోకపోతే ఎలా. సో ఇదన్నమాట నా 1st trimester. ఇప్పుడు నేను నెక్స్ట్ ఈ 20కి అయితే నా హాస్పిటల్కి వెళ్తాను, అది వీడియో తీస్తా. ఫస్ట్ అయితే నేను స్కానింగ్కి వెళ్తా, స్కానింగ్ వీడియో తీస్తా. తర్వాత ఈ హాస్పిటల్కి వెళ్ళి ఆ మేడంతో ఏమేమి ఫుడ్ తినాలి అవన్నీ కనుక్కొని ఇంకా తెలియాల్సిన వాళ్ళు కూడా తెలుసుకుందాం. ఓకేనండి. ఈ షార్ట్ లెంత్లో తీసేద్దాం అనుకుంటున్నాను. ఈ కొంచెం మాట్లాడినందుకు కూడా నాకు ఆవేశం అయితే వచ్చేస్తుంది, కానీ వీడియోస్ అయితే అస్సలు మిస్ అవ్వనండి. ఓకే, ఇంకేంటి మరి నా వీడియోస్ చూస్తున్న వాళ్ళలో ఎంతమంది ప్రెగ్నెన్సీ ఉన్నారేంటో కామెంట్ చేసేయండి. ఇంకా ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వాళ్ళు చూసినట్టయితే please like, share and subscribe. నేను లడ్డు లడ్డుగా అయిపోయాను కదా, మళ్ళీ ఏంటంటే మెయిన్ కోరుకుంటుంది ఏంటంటే బేబీ, హెల్తీ బేబీ పుట్టేయాలి. నాకు బాయ్, బేబీ బాయ్ ఇష్టమా గర్ల్ ఇష్టం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను, చూసేయండి. ఎవరు పుడతారు అనుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి, ఓకేనా? Thank you, thanks for watching. ఇప్పటి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ please do like, share and subscribe. Bye bye.